బాగి చెప్పగానే అమర్ హోమం చేయడానికి ఒప్పుకోవడంతో ఇక నిర్మలమ్మ సదాశివం గారు బాగిని ఆట పట్టిస్తూ ఉంటారు. మొత్తానికి మా అబ్బాయిని బాగానే కంట్రోల్లో పెట్టావు, నువ్వు చెప్పగానే వాడు హోమానికి ఒప్పుకున్నాడని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే, అయ్యో అలాంటిదేం లేదు అత్తయ్య గారు, అందరం చెప్పాం కాబట్టి ఆయన విన్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. లేదమ్మా, వాడు నీ మాట వినాలి కూడా. ఈ హోమం జరిపించేది పిల్లల మంచి కోసమే కాదు, మీ ఇద్దరు అన్యోన్యంగా ఉండడం కోసం కూడా. మీ ఇద్దరు కలిసి త్వరగా కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే బాగి సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత బాగి అద్దం ముందు నిలబడి చీర కట్టుకుంటూ ఉంటుంది. ఇక తను శారీ పిన్ పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడే అమర్ స్నానం చేసి బయటకు వస్తాడు. ఇక అలా అమర్ తల తుడుచుకుంటూ ఉంటే బాగి, ఏవండి కాస్త ఈ పిన్ పెడతారా, అందడం లేదు అని చెప్పి బాగి పిలుస్తూ ఉంటే అమర్ ఏమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఇక బాగి సీరియస్గా అమర్తో, ఇక్కడ మీరు నేను కాకుండా మూడో మనిషి ఎవరైనా ఉన్నారా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఎవరు లేరు అని చెప్పి అడ్డంగా తల ఊపుతూ ఉంటాడు అమర్. అప్పుడు బాగి, మరి నేను ఏమండి అని పిలిచింది మిమ్మల్నే కదా, శారీ పిన్ పెట్టమంటే ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో అమర్ బాగిని దూరంగా నెడుతూ, మన ఇద్దరి మధ్య 3 ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని చెప్పాను కదా అని అంటూ ఉంటాడు. శారీ పిన్ కాస్త పెట్టొచ్చు కదా అని చెప్పి బాగి బతిమలాడుతుంది. ఇక దాంతో అమర్ బాగీకి శారీ పిన్ పెడుతూ ఉంటాడు. అమర్ అలా పిన్ పెడుతూ ఉంటే బాగీకి చెక్కిలి గింతలుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో తన మెలికలు తిరుగుతూ ఉంటే కదలకు తిన్నగా ఉండు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. సారీ అని చెప్పి బాగి అలా నిలబడి అద్దంలో అమర్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. అమర్ బాగీకి శారీ పిన్ పెట్టిన తర్వాత thank you my dear మొండి మొగుడు గారు అంటూ అలా అమర్ బుగ్గలు ఒత్తుతూ త్వరగా కిందకి రండి, టైం అవుతుంది అంటూ బాగి పరిగెత్తుకుంటూ కిందకు వచ్చేస్తూ ఉంటుంది. మరోపక్క రాథోడ్ పూజ కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటాడు. పంతులు గారు కూడా వస్తారు. ఇక పంతులు గారితో రాథోడ్, పంతులు గారు ఈ హోమం చేయడం వల్ల మా ఇంటి మీద పడిన దుష్టశక్తి నీడ కూడా పోతుందా అని చెప్పి మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. అన్ని పీడలు పోతాయి బాబు, ఈ పూజ చేసేది పిల్లల కోసం మాత్రమే కాదు, దుష్టశక్తుల నీడ తొలగిపోవడానికి కూడా. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఈ హోమం చేస్తే సంతోషంగా ఉంటారని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక అలా రాథోడ్ తననే అంటున్నాడన్న విషయం అర్థం చేసుకున్న మనోహరి, ఏ రాథోడ్ ఈ మధ్య నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావని చెప్పి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో రాథోడ్, ఏంటి మేడం ఈ మధ్య మీకు బీపీ ఏమైనా వచ్చిందా, ఒకసారి చెక్ చేయించుకోండి అని చెప్పి, నేను దుష్ట శక్తుల గురించి మాట్లాడుతూ ఉంటే మీరెందుకు మధ్యలో నన్ను అంటున్నారని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక బాగి నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అనామిక చీర కట్టుకొని అక్కడికి వస్తుంది. అనామికను చూడగానే ఆరు నడుచుకుంటూ వచ్చినట్టుగా మనోహరికి అనిపిస్తూ ఉంటుంది.
ఏయ్, ఇదేమైనా నీ ఇంట్లో ఫంక్షన్ అనుకుంటున్నావా? నువ్వేంటి ఇలా చీర కట్టుకొని ఇంత గ్రాండ్గా రెడీ అయ్యావు, వెళ్ళి డ్రెస్ మార్చుకొని రా అంటూ అనామిక మీద మండి పడుతూ ఉంటుంది. ఇక దాంతో నిర్మలమ్మ మనోహరితో, అమ్మ మనోహరి, ఇప్పుడు అమ్మాయి చీర కట్టుకుంటే ఏమవుతుంది, తనని చీర కట్టుకోమని నేనే చెప్పాను అని అంటూ ఉంటుంది. తర్వాత మనోహరి, ఇప్పుడు కాసేపట్లో హోమం మొదలవుతుంది, ఇంట్లో వాళ్ళు బంధువులు అంతా కూడా బిజీగా ఉంటారు, మంచి టైం చూసుకొని అంజుని చంపేయాలని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క సదాశివం గారు బయట లాన్లో కూర్చొని పేపర్ చదువుకుంటూ ఉంటారు. ఇకప్పుడు నిర్మలమ్మ సదాశివం గారి దగ్గరికి వచ్చి, అందరూ వచ్చే టైం అయింది, ఇప్పుడు మీరు పేపర్ చదువుకుంటున్నారు ఏంటండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో కొంతమంది బంధువులు ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఏంటొదినా, కోడలు ఏమైనా నెల తప్పిందా, ఏదైనా విశేషమా అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో నిర్మలమ్మ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఏంటి వదినా, అబ్బాయి ఇంకా అమ్మాయితో కలిసిపోలేదా, ఇంకా అరుంధతిని తలుచుకొని బాధపడుతున్నాడా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఎంతైనా తను కూడా ఆడపిల్ల కదా, తనకంటూ ఒక బిడ్డ ఉండాలని, భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది కదా అని చెప్పి ఏదో ఒక విధంగా అమర్కి మీరు నచ్చజెప్పండి, వాళ్ళిద్దరూ కలిసిపోతే బాగుంటుందని చెప్పి వచ్చిన బంధువులు నిర్మలమ్మకు చెబుతూ ఉంటారు. ఇక నిర్మలమ్మ వాళ్ళ మాటలకి బాధపడుతుంటే సదాశివం గారు వాళ్ళన్న మాటల్లో తప్పేముందే, నిజమే కదా అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటే అప్పుడు నిర్మలమ్మ, అవునండి, కానీ బాగీతో కలిసి కొత్త జీవితం మొదలు పెట్టమని అమర్కి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. మనం ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, వాడికి అన్నీ తెలుసు, వాళ్ళిద్దరికీ ముడివేసిన ఆ భగవంతుడే వాళ్ళిద్దరినీ కలుపుతాడు అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. ఇక ఇదంతా వింటున్న అనామిక, ఏంటి వాళ్ళిద్దరి మధ్య ఇంకా దూరం ఉందా, మంచి వాళ్ళకెప్పుడు ఆ దేవుడు మంచి చేస్తాడని అంటారు కదా, మరి ఇంత మంచి మనసున్న బాగీకి ఇంత అన్యాయం ఎందుకు జరుగుతుంది, భగవంతుడా త్వరగా వాళ్ళిద్దరూ కలిసి ఉండేలాగా దీవించు స్వామి అంటూ అనామిక దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఆ తర్వాత హోమం మొదలవుతుంది. బాగి అమరిద్దరు కూడా పూజలో కూర్చుంటారు. అమ్మ అనామిక నువ్వు కూడా కూర్చో అని నిర్మలమ్మ అంటుంది. అనామిక అమర్ పక్కన కూర్చుంటుంది. జగన్నాథ, ఈ బాలిక వేరొకరి శరీరంలో ఉన్నా కూడా ఆ బాలిక కుటుంబం చేసే అన్ని పూజల్లో కూడా తను కూడా పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తున్నావా తండ్రి అని చెప్పి గుప్తా అనుకుంటూ ఉంటాడు. మరో పక్క రణవీర్ ఇంటికి మంగళ పోలీసులను తీసుకుని వస్తుంది. నా తమ్ముడి ఫోన్ ఇక్కడే దొరికింది ఇన్స్పెక్టర్ గారు, నా తమ్ముడు ఇక్కడే మిస్ అయ్యాడు అని చెప్పి అంటూ ఉంటే రణవీర్ గారు ఖాళీ ఇక్కడికి వచ్చిన విషయం మీకు తెలుసా అని చెప్పి అంటూ ఉంటే అసలు అతను ఎవరో కూడా నాకు తెలియదు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. చూడండి, నా గురించి మీకు బాగా తెలుసు, నేను ఏదైనా ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టానంటే అది పూర్తయ్యే వరకు వదిలిపెట్టను. మనోహరి గారు మీరు చాలా క్లోజ్ అని విన్నాను, ఒకవేళ ఏదైనా ఉంటే నాతో చెప్పండి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు.
మీరు ఈ కేసు ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యే వరకు సిటీ దాటి వెళ్ళడానికి వీల్లేదని చెప్పి ఇన్స్పెక్టర్ రణవీర్కి వార్నింగ్ ఇస్తాడు. ఇక ఇన్స్పెక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయాక అక్కడున్న మంగళతో రణవీర్, మంగళ గారు, ఒకవేళ మనోహరి కానీ కాళీకి డబ్బులు ఇచ్చి నన్ను చంపమని చెప్పిందా, మీకేం తెలుసో అది చెప్పండి, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మంగళ కంగారు పడుతూ ఏమని చెప్పాలి, కాళీ ఇతన్ని చంపడానికి ఇక్కడికి వచ్చాడన్న విషయం నేను ఎలా చెప్పాలి అని కంగారు పడుతూ ఉంటే ఇన్స్పెక్టర్ వెనక్కి వచ్చి, చూడండి రణవీర్ గారు, ఇన్వెస్టిగేషన్ మేం చేస్తాము, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక మంగళ, ఇన్స్పెక్టర్ గారు మీరు ఇలా ప్రతి చోటికి నన్ను ఎంక్వైరీకి తీసుకువెళ్తూ ఉంటే నాకు కంగారుగా ఉంది, నేను ఇంటి దగ్గర ఉంటాను, మా తమ్ముడు గురించి ఏదైనా సమాచారం తెలిస్తే నాకు చెప్పండి అని మంగళ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరో పక్క హోమం మొదలవుతుంది. బాగి అమర్ పూజ చేస్తూ ఉంటే అప్పుడు మనోహరి అంజుని చంపడానికి తన గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా ఆ గదిలో నుండి అమ్మ బయటకు రావడంతో మనోహరి ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అలా ఆ డోర్ దగ్గర నిలబడి మనోహరి, సారీ ఆరు, నీ కూతుర్ని కూడా నీ దగ్గరికి పంపించేస్తున్నాను. నిజం చెప్పాలంటే నీ కూతుర్ని నేను చంపాలనుకోలేదు, కానీ ఆ ఖాళీ కన్ని పొడవడం నీ కూతురు చూసేసింది అని చెప్పి అలా అనుకుంటూ డోర్ ఓపెన్ చేయగానే అమ్ముని చూసి ఇక అమ్ము తన మాటలు వినేసిందేమోనని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది.